రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. దొరికిన కాడికి దోచుకో, అందిన కాడికి దండుకో. తెలివి ఎవరబ్బ సొత్తు కాదు. అందుకే కొందరు ఉత్తములు, చదువుకున్న మేధావులు చదువులేని నిశానీల వేలి ముద్రలు దొంగ పద్ధతిలో సంతకాలు ఫోర్జరీ చేసి గత ప్రభుత్వ పాలనలో భూములను కబ్జాకు పెట్టి కోర్టుల్లో, పోలీస్ స్టేషన్లో మరియు దొంగ నాయకుల చుట్టూ ప్రదక్షిణలు చేపించిన వాస్తవాలు అనేకమంటున్న విశ్లేషకులు. ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, కొందరు ఉత్తములు, చోటామోటా తెలివిగల మంచి గ్రామ సేవకులు, నీతి నిజాయితీ నిబద్ధతను పుచ్చుకొని చదువుకున్న మేధావులు కొందరు మా కమిటీలో ఈ సభ్యులు లేరు అంటూనే వారి సంతకాలతో లబ్ధి పొందడంలో ఆంతర్యమేమిటో మీరే చెప్పండి ప్రజలారా అంటున్న స్థానిక మత్స్యకారులు. కల్లూరు పడమటి లోకవరం పెద్ద చెరువు వివాదం తెలిసిందే కదా. 32 మంది సంతకాలు ఫోర్జరీ చేసి నూతనంగా చేసిన సుమారు 29 మంది సభ్యులు మాకు తెలియకుండా తీర్మానం చేసి జిల్లా అధికారికి పంపించిన నిజాలు ఆర్టీఐ రైట్ యాక్ట్ ఇన్ఫర్మేషన్ ద్వారా వెలుగులోకి వచ్చిన సంగతి మీకు తెలుసా? ఆ ఆధారాలు ఈ స్క్రీన్ పై నిక్షిప్తమై ఉన్నవి. చూసి ఏది సత్యం, ఏది అసత్యం, ఏది న్యాయం, ఏది అన్యాయం, ఎవరు ఎవరిని మోసం చేశారు మీరే చెప్పండి ప్రజలారా అంటున్న 32 మంది నిజమైన మత్స్యశాఖ సభ్యులు. నిరంతరం ప్రజల పక్షం ప్రశ్నిస్తాం. మరికొన్ని నిజాలు త్వరలో మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో కమింగ్ సూన్ మీకోసం.
గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ గులాబీ పాలనలో అందిన కాడికి దండుకున్న దండుపాల్యం గురించి మీకు తెలిసిందే. అదేవిధంగా ఇక్కడ కల్లూరు పట్టణంలో వెస్ట్ లోకరం, పడమటి లోకరంలో ఉన్న సభ్యులను మీకు సంబంధించిన వాళ్ళు కాదని వీళ్ళని నిర్వీర్యం చేసి దీంట్లో గవర్నమెంట్ ఉద్యోగుల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని, పోలీస్ శాఖ సంబంధించిన వాళ్ళని, రేషన్ షాప్ డీలర్ని, ఈ విధంగా అనేక మంది ఉద్యోగుల్ని తీసుకొని ఈ నిరుపేదలు పట్టగొట్టి వీళ్ళు ఈ రోజు చెరువు కాడికి వాళ్ళ ఆవేదన చెప్పుకోవడానికి వస్తుంటే నిన్ను సంపుతాం, నీ అంతు చూస్తాం, నీ యొక్క పేగులు తెస్తామని చెప్పేసి కొందరు ప్రభుత్వాలు నా ముందే మాట్లాడటం జరిగింది. ఈ విషయం మీద ఒక ఏడీ గారి దగ్గరికి మేము వెళ్ళి వివరణ తీసుకోగా వీళ్ళు హక్కుదారులు, వీళ్ళందరికీ కార్డులు ఉన్నాయి, వీళ్ళు గతంలో ఉన్న సభ్యులు కాబట్టి వీళ్ళకు ఉంది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ముదిరాజులు బీసీ వాళ్ళనే తీసుకోవాలని ఒక నిబంధన తెచ్చిండు, కానీ అది వీళ్ళకి వర్తించదని చెప్పారు. ఎవరైతే ఈ చెరువు కంటారో వాళ్ళకి ఇది చల్లనేరదు. కొంతమంది ప్రభుత్వాలు ఈ చెరువు తీసుకొని మరో కాంట్రాక్ట్ కమ్మి దీన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. కానీ అలా చేసిన ఎడల అది చల్లనేరదు. రానున్న కాలంలో ఈ చేపలు పట్టుకునే హక్కు వీళ్ళకు కూడా ఉంది. వాళ్ళు కనుక పట్టనీయకపోతే మాత్రం వాళ్ళపై కేసులు పెడతామంటూ ఏడి ఆంజనేయ స్వామి మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇదే వీళ్ళు అర్హులనే చెప్పారు. కానీ వీటిని జీర్ణించుకోక వీళ్ళని కావాలని గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలకులు కొందరు వీళ్ళపై ఉక్కుపాదం మోపి మళ్ళీ వీళ్ళు కూడా ఏమి ఎరగనట్టు ప్రస్తుత ఎమ్మెల్యే కాడికెళ్ళి కథలు పడినట్టుగా సమాచారం. ఇటువంటి వాళ్ళపై చర్యలు తీసుకొని ఇటువంటి పేదలకు న్యాయం చేయాలి.
వాడ ఎటువైపు వెళ్తే అటువైపు ఎక్కుతూ ఉన్న అటువంటి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ గవర్నమెంట్ పోలీస్ శాఖ సంబంధించి రేషన్ డీలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తక్షణమే తీసేసి మళ్ళీ ఈ సభ్యులకి న్యాయం చేయాలని, వీళ్ళని చేర్చుకోవాలని, వీళ్ళకి చెరువులో భాగస్వామ్యం ఉందని చెప్పేసి ఈ యొక్క ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రంజిత్తో S news Srinivas, Khammam జిల్లా కల్లూరు, పటమట లోకారం.